ధనం ఉంది, ధనానికి ఎప్పుడూ రెండే ప్రయోజనాలు: మనం అనుభవించాలి, ఎవరికైనా దానం చేయాలి. లేకుండా ఊరికే మూటలు కట్టుకుని కూర్చుని నగలన్నీ ఎక్కడున్నాయంటే సేఫ్ డిపాజిట్ లాకర్లో అవి సేఫు, నువ్వు వెళ్ళిపోతావు రేపొద్దున. నువ్వు పెట్టుకోలేదు, ఎవరికీ ఇవ్వలేదు. ఇప్పుడు పెట్టుకుంటుందా అంటే భయం, కోడలకి ఇస్తుందా అంటే ఇస్తేలాగా వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇచ్చుకోవాలి, నేను ఎందుకు పోవాలి, మరి ఎవరు ఇస్తారమ్మా కోడలకు నువ్వు ఇవ్వకపోతే? ధర్మశాస్త్రం తెలిసి చెబుతున్నా, ఆడాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి మొహమాటం ఏంలా. అత్తగారి నగలు వారసత్వం ప్రకారం కోడలకే వస్తాయి ధర్మశాస్త్రం, కూతురు కాదు. తస్మాత్ జాగ్రత్త కోడళ్ళారా. చప్పట్లు ఆడాళ్ళు కొట్టట్లే చూసారా, నచ్చది మాట నాకు తెలుసు. కూతురికి ఇవ్వడానికి వీల్లేదమ్మా, కోడలకే ఇవ్వాలి. వంశపరంపరే ఎలవేలుపు గౌరీదేవి బొమ్మ ఇస్తున్నావా, గోత్రం మారిందా, ఇంటి పేరు మారిందా, నగలు మారవా, నగలే వెళ్ళాల్సింది. అమెరికాలో ఉన్న కూతురికి ఇస్తారు కానీ అంబాజీపేటలో ఉన్న కోడలకి ఇవ్వరండి. పైగా ఇంట్లో ఎక్కడో పెట్టి ఈ రహస్యాలు ఆవిడకి చెప్తారు ఫోన్ చేసి, నువ్వు చూసుకోయే. వంకర బుద్ధులమ్మ, ఇవన్నీ మార్చుకోవాల్సిందే. నాకేం మొహమాటం ఎలా మళ్ళీ.